ఈ సంక్రాంతికి చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. హైకోర్టు కూడా తీర్పిచ్చింది పెంచుకోండి రేట్లని. సో దీనిపై మీ అభిప్రాయం?
అన్న, Chiranjeevi గారిది ఈవెంట్ అవ్వలేదన్న.
ఆ,
కొద్దిగా Chiranjeevi గారు రేపు స్పందించి సామాన్యుడు నా అభిమాని కూడా వెళ్ళి సినిమా చూడాలి, నేను కంట్రోల్లోనే పెడతాను సినిమా టికెట్లు అని ఒక మంచి మాట చెబుతాడని చెప్పేసి నేను ఆశపడుతున్నానన్న. ఎందుకంటే సంక్రాంతికి వచ్చేదే నాలుగు రోజులు సెలవులన్న. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూర్చున్నా కానీ సినిమా చూడబుద్ధి అయిద్ది అన్న. యూట్యూబ్ చూసినా ఏం చూసినా కానీ సినిమా వాళ్ళకి వెళ్ళబుద్ధి అయిద్ది. ఫ్యామిలీతో వెళ్ళాలంటే బాధపడుతున్నారన్న, మిడిల్ క్లాస్ వాడు కానీ లేనోడు కానీ. కాబట్టి Chiranjeevi గారు ఏంటంటే సినిమా ఇండస్ట్రీలోనే పెద్ద ఆయన, ఆయన కంపల్సరీగా రేపు స్పందించి గవర్నమెంట్ ఇచ్చిన ఏం ఆదేశాలు వచ్చినా ఒక చూపు అనేది చూసి సామాన్యుడి మీద మిడిల్ క్లాస్ వాడి మీద ఒక చూపు చూసి సినిమా రేట్లు నేను తగ్గిస్తాను, కంట్రోల్లోనే ఉంటది అని ఒక మాట చెబితే చాలా మంది హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను అన్న.
అవును, మిమ్మల్ని మల్టీప్లెక్స్కి ఎవరు వెళ్ళమన్నారు?
సో ఈ స
సింగిల్ థియేటర్కి వెళ్ళొచ్చుగా.
మేడం మీరు అన్నారే మల్టీప్లెక్స్ అని, వాటిలోనే ఇస్తున్నారు మీ Chiranjeevi గారి సినిమా కానీ ప్రభాస్ సినిమా కానీ.
మళ్ళీ
చిన్న చిన్న థియేటర్లకు ఇవ్వట్లేదు.
ఎందుకు చిన్న ఇస్తున్నారు ఇస్తున్నారు మెగాస్టార్ అయింది చిన్నది సింగిల్ థియేటర్ లోనే, హీరో అయింది చిన్న థియేటర్ లోనే.
మా బాధ అదే. మీరు చూడట్లేదు మేడం, మేము చూస్తున్నాం. ఎక్కడ మేడం? మేడం మీరు మీరు అంటున్నారు కానీ అన్న ఆమె అన్నట్టు లేదన్న, పెద్ద హాళ్ళకే ఇస్తున్నారు, అది బాగా వేస్తుంది మాకు, అందుకని చెప్పేసి నేను అంటున్నాను అన్న. ఇంకా
అంటే ఆ, ఇక్కడ టికెట్ రేటు పెరిగింది, పేదవాడి కడుపు కొడుతున్నారు అంటావు.
పేదోడి కడుపు కొడుతున్నారు కాదన్న, అభిమానులు కడుపు, ఓకేనా?
ఆ, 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 ఉమ్.
మిడిల్ క్లాస్ అభిమానులు ఉంటారు చూసావా, వాళ్ళు ఫ్యామిలీలతో సంక్రాంతి పండుగ అనేది పెద్ద పండుగ అన్న, తెలుగు వాళ్ళకి పెద్ద పండగ, ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటారు.
సరే అంటే కా- కాదు.
ఆ ఫ్యామిలీలో వెళ్ళినప్పుడు ఆ టికెట్లు రేట్లు చూసి మధ్యలో బ్రేక్ ఇస్తారు చూసావా, బ్రేక్ ఇచ్చినప్పుడు పాప్కార్న్ ఉందే వంద రూపాయలు, వాటర్ బాటిల్ ఉంది చూసావా యాభై రూపాయలు.
ఉమ్, ఆ, ఉమ్.
ఏమన్నా కొద్ది కంట్రోల్ అనేది చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.